ఆత్మీయ ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచంలో నీవేదైతే పోగొట్టుకున్నావో దానినే తెచ్చి ఇచ్చుట సాధ్యము కాదు, మంచిది కూడా కాదు. ఎందుకంటే నువ్వు పోగొట్టుకున్న వస్త్రాలు భౌతిక వస్త్రాలైతే మళ్ళా తెచ్చిస్తావు, కానీ నీతి వస్త్రం పోగొట్టుకున్నావు, వాడు దోచుకున్నాడు, అప్పుడేం చేయాలి? స్తుతి వస్త్రం పోగొట్టుకున్నావు, అప్పుడు ఏం చేయాలి? ఏమండి, వినయ మనస్సు, సాధు స్వభావం అనే వస్త్రం పోయింది, వాడు తీసుకెళ్ళిపోయాడు. వాడు దోచుకోవడం అంటే వాడు దోచుకున్నవి నీ ఒంటి మీద లేకుండా చేసాడు అంతేగాని వాడి దగ్గర కూడా ఉండవు. అట్లా వాడి దగ్గర ఉంచుకునేదైతే సాతాను దగ్గర బోల్డ్ అని నీతి వస్త్రాలు, స్తుతి వస్త్రాలు, మహిమ వస్త్రాలు ఉన్నాయా మరి? ఆధ్యాత్మిక ప్రపంచానికి భౌతిక ప్రపంచానికి కొన్ని పోలికలు ఉంటాయి, కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి. నీ దగ్గర భూలోకంలో దొంగలు బంగారం దోచుకుపోతే, బట్టలు దోచుకుపోతే ఈ బట్టలు వాడి ఇంట్లో ఉంటాయి, అవునా? కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో నీ నీతి వస్త్రము, స్తుతి వస్త్రము, సంతోష వస్త్రము, మహిమ వస్త్రము సాతాను దోచుకుపోతే నువ్వు పోగొట్టుకున్న నీతి, మహిమ, స్తుతి సాతాను ఇంట్లో ఉంటుందా? వాడికి ఏం ఉండదు. దొంగవాడు వెధవ, అంత చీకటి మూట. నీ మీద లేకుండా వాడు చేయడమే దోచుకోవడం, కానీ అవన్నీ వాడి దగ్గర పెట్టుకోలేడు. ఈ స్తుతి వస్త్రం అనేది వాడు తీసుకొని వాడి ఇంటికి వెళ్ళినా అక్కడ అంతర్ధానం అయిపోతుంది. అదొక చీకటి ప్రపంచం. అక్కడ స్తుతి, ఆరాధన, నీతి ఉండదు. ఉంటుందా? అందుకే ఈ లోకపు పోలీస్ స్టేషన్లో నీ వస్త్రాలు ఎవడో దోచుకున్నాడంటే ఆ దొంగ ఇంట్లోకి పోయి పోలీసు వాళ్ళు ఆ బట్టలే నీకు తెచ్చిస్తారు. కానీ సైతాన్ అనే దొంగ విధవ నీ మీద ఉన్న ఆధ్యాత్మిక వస్త్రాలు, పరిశుద్ధ వస్త్రాలు లేకుండా చేస్తే వాడిని కొట్టి ఏదిరా స్తుతి వస్త్రం తీసుకురా అని వాడి దగ్గర అడుక్కొచ్చేవాడు యేసయ్య. ఆయనకు ఆ కర్మ పట్టలేదు. సైతాన్ దగ్గరికి వెళ్ళి నా పిల్లల ఒంటి మీద స్తుతి వస్త్రము, నీతి వస్త్రం ఇవ్వరా అని అడుగుతాడా? It's an insult to Jesus.
ఏదైతే పోగొట్టుకున్నావో దాన్ని తన మహిమైశ్వర్యము నుండి నీకు మళ్ళీ ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొదటిసారి ఇచ్చినప్పుడు ఆయన తన మహిమైశ్వర్యంలో నుండే నీకు సకల వస్త్రాలు ఇచ్చాడు. ఇప్పుడు వాడు దోచుకుపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇవ్వాలంటే ఆయన దగ్గరున్న అక్షయమైన నిధిలో నుండి మళ్ళీ ఇస్తాడు. సైతాను ముట్టుకున్న దాన్ని మళ్ళీ నీకు తెచ్చివ్వడు ఆయన, అంత కర్మ పట్టలేదు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే నీవు పూటకూళ్ళ వాని ఇంట్లో ఉన్నప్పుడు జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాతాను దోచుకున్న వస్తువులు తన మహిమైశ్వర్యములో నుండి నీకు ఇస్తాడు పూటకూళ్ళ వాని ఇంట్లో. దొంగను మాత్రం శిక్షించడం రెండవ రాకడలో. నేను రెండవసారి వస్తానన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఆ పాటలో మూడవ లైన్ తర్వాత లైన్ ఏం రాశానంటే, కోల్పోయిన నా సర్వము మరలా నాకొసగిన చిర మహిమాధన. మహిమాధనుడా అంటే మహిమైశ్వర్యము కలిగిన వాడా, నీ మహిమైశ్వర్యములో నుండి నాకు అన్నీ మళ్ళీ ఇచ్చావు. తీసుకుపోయినోడేమో దొంగ, ఇచ్చిందేమో మహిమైశ్వర్యంలో నుండి. వాడు తీసుకుపోయిన వాటిని ఇచ్చింది కూడా ఇక్కడి నుంచే. దేవుని దగ్గర అంతులేని మహిమైశ్వర్యం ఉన్నది. ఎంత ఐశ్వర్యం తోడుకున్నా చేదుకున్నా బావిలోంచి నీళ్ళు వచ్చినట్టు అన్ని రకాల ప్రశస్త వస్త్రాలు వస్తూనే ఉంటాయి. ఇది తరిగిపోని నిధి, ఎప్పటికీ ఎండిపోని బావి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దొంగ విధవ తీసుకెళ్ళిపోతున్నాడు, అది మళ్ళీ తెచ్చుకునేది ఉండదు. మరి ఎలాగా వాడు తీసుకుపోయింది నాకు ఎలాగ ఇస్తాడు ఆయన? అరే అంతులేని ధనాగారం ఉంది బాబు, ఇక్కడి నుంచి మళ్ళీ ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చోరుల చేతిలో చిక్కిన నన్ను ప్రియమార పిలిచితివి దీనావనా. చోరుల చేతిలో చిక్కిన నన్ను ప్రియమార పిలిచితివి దీనావనా. కోల్పోయిన నా సర్వము మరలా నాకొసగిన చిరమహిమాధన. కోల్పోయిన నా సర్వము. హల్లెలూయా, గ్లోరీ.
మహిమాధనా రాజులందరి నేలు మహారాజువు, శక్తులన్నిటిపైన సామ్రాటువు. రాజులందరి నేలు మహారాజువు, శక్తులన్నిటిపైన సామ్రాటువు. ఆశ్చర్యకరుడా అతి బలవంతుడా నాకు చాలిన దేవుడా. గ్లోరీ. ఆశ్చర్యకరుడా అతి బలవంతుడా నాకు చాలిన దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ దొంగలకు మనకున్న పంచాయతీ, ఆ దొంగలకు దేవుడికున్న పంచాయతీ తీరేది అర్మెగద్దోను యుద్ధము దగ్గర. ఆ తరువాత అప్పటిదాకా ఈ దొంగ విధవులు యేసయ్యకు ఎదుర్రారు. ఆ లోపల మరి నాకు పరిష్కారం ఏంటంటే పూటకూళ్ళవాని ఇల్లే నీకు పరిష్కారం. పూటకూళ్ళవాని ఇల్లు, 2 దేనారాలు అవి పట్టుకో. 2 దేనారాల బైబిల్, పాత కొత్త నిబంధనల బైబిల్ పట్టుకో. పూటకూళ్ళ వాని ఇంట్లో నమ్మకంగా ఉండు. యేసయ్య అప్పగించాడు, ఇష్టానుసారంగా బయటకు వెళ్ళిపోకూడదు. ఏంటి పిల్లలాట అనుకున్నారేంటి? నేను వెళ్ళిపోతా. ఎక్కడికి వెళ్ళిపోతావు పిచ్చి వెధవా, ఎక్కడ పోతావు? పూటకూళ్ళ వాని ఇంట్లో ఉండాలి నువ్వు. అక్కడ ఉంటేనే నువ్వు పోగొట్టుకున్న వస్త్రాలన్నీ నీ మీదకి వచ్చేస్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక.